Hi hello welcome to my channel. మీరు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. This is the first video in my YouTube channel. Actually ఏం వీడియో పెట్టాలా ఏం వీడియోలు పెట్టాలా అని చెప్పేసి నేను ఆలోచిస్తున్నా. జ్యువెలరీ ఎందుకు నేను చూపించకూడదు అని చెప్పేసి సో నా జ్యువెలరీ చూపిస్తున్నా. ఇది గోల్డ్ అయితే కాదండి, కొన్ని 1 గ్రామ్ గోల్డ్ అట్లా తీసుకున్నాను. యాక్చువల్లీ ఇది వచ్చేసి నేను బేగం బజార్లో పర్చేస్ చేశాను. సో నాకు జ్యువెలరీ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం నాకు నచ్చదు. సో తక్కువలో మంచిగా బాగుండేవి తీసుకుంటాను. సో ఇది వచ్చేసి నాకు పడింది 1800 రూపీస్ పడింది విత్ ఇయర్ రింగ్స్తో.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మినీ నెక్ పీస్ ఇదండి. సో యాక్చువల్లీ ఇది కూడా నేను బేగం బజార్లోనే తీసుకున్న. ఇది వచ్చేసి 800 అని పడింది నాకు. యాక్చువల్లీ తన షాప్ వాడు చెప్పడం వచ్చేసి 1500 ఎంతో సంథింగ్ చెప్పాడు. 500 నుంచి 800కి బార్గెనింగ్ చేస్తే అట్లా వచ్చింది. 800కి ఇచ్చాడు. చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడు. యాక్చువల్ నాకు ఇది ఫస్ట్ వీడియో కదా, సో కెమెరా అవి సెట్ చేసుకోవడం అదంతా కొంచెం నాకు ముందు చూసుకుంటూ నేను ఇట్లా చేస్తున్నా. సో ఇది వచ్చేసి లాంగ్ హారం. ఇది కూడా సేమ్ <laughs> అక్కడే పర్చేస్ చేసా. నేను చెప్పాను కదా మీకు నాకు ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం ఇష్టం ఉండదని. సో నేను అక్కడైతే కొంచెం రీజనబుల్గా వస్తాయని చెప్పేసి అట్లా చేసా. ఇది నాకు 1100 పడింది. ఇది 2700 2600 సంథింగ్ ఎంతో చెప్పిండు. నేను 800 నుంచి స్టార్ట్ చేశాను. ఇది 800 నుంచి లాస్ట్కి ఇంకా ఫైనల్ ఇంకా మేము టైం అయిపోతుందని చెప్పేసి అట్లా అట్లా బార్గెనింగ్ చేసి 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 ఇంకా ఫైనల్గా నేను దీన్ని 1100 అండ్ సంథింగ్ ఎంత 1100 అట్లా తీసుకున్నాను. ఇవి వచ్చేసి మేము తిరుపతి వెళ్ళాము, పెద్ద తిరుపతి వెళ్ళాము. పెద్ద తిరుపతిలో తీసుకున్నాము. ఇది కూడా 100కి తీసుకున్నట్టున్నా ఇవి. ఇది బ్యాంగిల్స్ వచ్చేసి నేను 100కి తీసుకున్నా. అతను చెప్పడం వచ్చేసి 300 సంథింగ్ ఎంతో చెప్పారు. వాళ్ళు అట్నే చెప్తారు అనుకోండి. సో మనకి కావాల్సిన రేట్ వాళ్ళు ఇచ్చే వరకు అడుగుతూనే ఉంటాం, అడుగుతూనే ఉంటాం, 10 20 వేస్తూనే ఉంటాం. సో నేను అట్లా 100కి తీసుకున్నా. అలా చాలా కొన్ని ఒక 4-5 సెట్స్ తీసుకున్నాము. సో కొంచెం తగ్గించి ఇచ్చాడు అతను. ఇది కూడా సేమ్ అక్కడే తీసుకున్నాను. సారీ, బేగం బజార్లోనే తీసుకున్నాను ఇది. యాక్చువల్ నాకు దీంట్లో గ్రీన్ కలర్లో తీసుకుందామని చెప్పేసి చూసా, కానీ అది ఎంత అంత మంచిగా అనిపించలేదు. సో ఇది ఓకే బాగుందని చెప్పేసి తీసుకున్నా. ఇది అంత గుర్తులేదండి. యాక్చువల్లీ అరౌండ్ 1500 ఎంతో ఉంటుంది అనుకుంటున్నా. దీనికి నేను బాగానే పెట్టానండి. ఇది వచ్చేసి నాకు ఇది బేగం బజార్లో కాదు, ఇంటికాడ 1 గ్రామ్ జ్యువెలరీ ఉంటుంది నర్స్పూర్లో. సో నేను అక్కడ పర్చేస్ చేశాను ఇది. ఇది వచ్చేసి 2100 అండ్ సంథింగ్ ఎంతకో తీసుకున్నానండి. ఇది బయట మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో నాకైతే బాగానే కనిపిస్తుంది. ఇది బయట వచ్చేసి సేమ్ గోల్డ్ లుక్ ఉన్నదండి అది. సో ఇది కూడా ఇది చోకర్లా నెక్ పీస్ అండి ఇది. ఇది మా మమ్మీ కొన్నారు. సో నాకు ఎంత అన్నది నాకు తెలియదు, మా మమ్మీ కొని ఇచ్చారు. ఇయర్ రింగ్స్ భలే క్యూట్ క్యూట్ ఉన్నాయండి, చిన్నగా బాగున్నది ఇది కూడా. ఇది ఇప్పుడు వచ్చి ఇంకా నేను పెట్టలేదు, సో పెట్టుకోవాలి. ఏమైనా ఫంక్షన్స్ అలా జరిగితే ఊర్లో ఉంటే ఏమైనా ఫంక్షన్స్ తగులుతాయి కాబట్టి పెట్టుకుంటాము. సో మేము యాక్చువల్లీ జాబ్ పర్పస్ అని చెప్పేసి సౌదీకి వచ్చేసాము. హస్బెండ్కి ఇక్కడ జాబ్ అట్లా రావడం వల్ల మేము ఇట్లా ఇక్కడికి వచ్చేయడం జరిగింది. సో ఏమైనా ఫంక్షన్స్ జరిగితే అప్పుడు ఇక్కడ పెట్టుకోవడానికి ఉంటాయండి. ఇప్పుడు మాకైతే ప్రజెంట్ ఏమీ లేవు. ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. ఏమన్నా మంచిగా వేసుకున్నప్పుడు ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకుని పాపిడి పిన్ పెట్టుకుంటే బాగుంటుంది. ఆ మూడు ఆటలతో కూడా మనం హైలైట్గా కనిపిస్తాము. సో నేను ఇది వచ్చేసి మటుకి నేను మీషోలోంచి పర్చేస్ చేశాను. 200 సంథింగ్ 180 సంథింగ్ అట్లా పడింది నాకు. రీసెంట్గానే తీసుకున్నాను ఇది. సో ఇది తీసుకొని ఇంకా ఏం ఫంక్షన్స్ తగలలేదు, సో ఇంకా ఏం పెట్టుకోలేదు. ఇది 600 పడింది. ఇది బేగం బజార్లోనే తీసుకున్నా. ఇది 600 పడింది. నెక్ పీసేనండి ఇది కూడా. యాక్చువల్లీ ఇది ఏమవుతుందంటే వెనకాల చైన్ ఉంది కదండి, అది అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి సరిపోవట్లేదు. నా నెక్కి కొంచెం ఇంకా కిందకి వాలిపోతుంది. సో థ్రెడ్ తెప్పించుకుని నేను అది పెట్టుకుంటాను. ఇవి వచ్చేసి ఒక అక్క ఇచ్చారన్నమాట, గిఫ్ట్ చేశారన్నమాట. నాకు భలే క్యూట్గా అనిపించినాయి అండి. అయితే నాకు చాలా అంటే చాలా చాలా బాగా నచ్చాయి. ఒక అక్క నాకు గిఫ్ట్ చేయడం జరిగింది అవి. నెక్స్ట్ ఇవి బుట్టలు వచ్చేసి యాక్చువల్ గోల్డ్ అవి ఇంకా ఇక్కడ తీసుకురాము కదా, సో ఏమన్నా ఫంక్షన్స్ ఏమన్నా తగిలినప్పుడు పెట్టుకుందాము అని చెప్పేసి నేను ఈ బుట్టలు ఇక్కడ తీసుకున్నాను. ఇది నెక్ పీస్. ఇది తిరుపతి వెళ్ళినప్పుడు మేము కేరళ శారీస్ ఏవి తీసుకున్నాము. సో దాని మీదకి మ్యాచింగ్ అని చెప్పేసి దీనికోసం తెగ వెతికాను, ఎక్కడ దొరకలేదు. ఇంక లాస్ట్ అండ్ ఫైనల్ షాప్లో దొరికితే 250 రూపీస్కి తీసుకున్నాను నేను అది. దీనికి దగ్గర దగ్గర ఒక 6 ఇయర్స్ అవుతున్నట్టుంది ఈ పీస్ తీసుకుని. అది కూడా నేను మీషోలోనే తీసుకున్న. 6 ఇయర్స్ నుంచి అది ఒక 2-3 టైమ్స్ పెట్టుకున్నా, కానీ బట్ పోలేదు, అది నీట్గా తెల్లగా వచ్చేయడం కానీ అట్లా పల్సిపోవడం కానీ అట్లా ఏం లేదు. 6 ఇయర్స్ నుంచి నా దగ్గరే ఉంటుంది. బట్ అది మంచిగా ఉంది, క్వాలిటీ వైజ్ మంచిగా ఉంది. Then ఈ బుట్టలు వచ్చేసి నేను నా పెళ్ళికి తీసుకున్నానండి. సో నా పెళ్ళికి తీసుకున్న, పెళ్ళికి కదా ఎంగేజ్మెంట్కి తీసుకున్నాను.
చాలా అంటే చాలా బాగున్నాయి. దగ్గర ఒక 4 ఇయర్స్ అవుతుంది. ఇది నేను కాటన్లో ఎందుకు పెట్టాను అంటే గమ్ముని పోవు అని చెప్పేసి బ్లాక్ షేడ్ అది రాకుండా ఉండడానికి కాటన్లో పెట్టాను. ఇదనే కాదండి, మనం 1 గ్రామ్ గోల్డ్ ఏది తీసుకున్నా కూడా కాటన్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే అవి ఎక్కువ కాలం మన్నుతాయి, ఎక్కువ డేస్ ఉంటాయి. సో అది క్వాలిటీ కూడా బాగుంది, ప్రైస్ కూడా అంతే బాగానే పెట్టానులేండి దానికి. ఇది వచ్చేసి నా రిసెప్షన్కి చోకర్ తీసుకున్నాను. చోకర్ మీద ఇయర్ రింగ్స్, చోకర్ అవన్నీ కొన్ని కొన్ని 1 గ్రామ్ జ్యువెలరీ నేను ఇంటికాడ పెట్టాను, ఎందుకంటే నాకు అప్పుడు తెచ్చుకోవడానికి నాకు లగేజీ లేదు. సో అందుకని నేను అక్కడే పెట్టేశాను. సో అవి వచ్చేసి చోక్ దాని మీద ఇవి ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదా, సో అందుకని చెప్పేసి నేను తీసుకొచ్చాను మొన్న. బాగున్నాయి ఇవి. నేను మీషోలో పర్చేస్ చేశాను. నైస్ బాగున్నది. ఇవి పెట్టుకుంటే ఎట్టుంటుందో తెలియదు కానీ ఇంకా నేను పెట్టుకోలేదు. అవి బాగున్నాయి, చూడ్డానికి బాగున్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్లే, 110, 120 సంథింగ్ అట్లా పడింది. సో అవి కూడా బాగున్నాయి. ఇప్పుడే ఫస్ట్ మీదే మీకు ఓపెన్, నేను వచ్చిన తర్వాత ప్యాకింగ్ కూడా ఓపెన్ చేయలేదు, అదైతే ఓపెన్ చేసి చూడలేదు. ఇప్పుడే నేను వీడియోకి ఓపెన్ చేశాను. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. ఎప్పటి నుంచో నాకు ఇది తీసుకోవాలన్న ప్రైస్ ఏమో 350 400 అట్లా చూపిస్తుంది. అంత పెట్టడం అవసరం అంటావా అని చెప్పేసి నేను ఇంకా తీసుకోలేదు. మొన్న రీసెంట్గా ఓకే ప్రైస్ బాగానే అనిపించింది, 180 సంథింగ్ ఎంతకు వచ్చింది ఇది. ఈ ఇయర్ రింగ్స్తో కలిపి వచ్చింది. సో అదొకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి మీకు ఇందాక చూపించా కదా బ్లూ కలర్ స్టార్టింగ్లో చూపించాను, దాంతో పాటే తీసుకున్నాను ఇది కూడా. ఇది 800 అని పడింది. <clears throat> One time వేసుకున్నట్టున్నా అంతే. ఇది కొని ఒక 2 years 1.5 year అవుతుంది. సో ఇది కూడా బాగుంది. క్వాలిటీ వైజ్ బాగానే ఉన్నాయండి, అంటే మనం పెట్టిన ప్రైస్కి క్వాలిటీ వైజ్ బాగానే ఉన్నాయి. So nice. దానికి చిన్న ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడు, క్యూట్గా ఉన్నాయి ఇయర్ రింగ్స్ కూడా. మనం ఏదైనా వెస్ట్రన్ వేర్ వేసుకుని మరీ ఎక్కువ హెవీగా పెట్టుకోకూడదు, నార్మల్ సింపుల్గా అంటే ఇవి పెట్టుకోవచ్చు. వెస్ట్రన్ వేర్ మీద కూడా పెట్టుకోవచ్చు ఇవి ఇయర్ రింగ్స్. ట్రెడిషనల్లే కాకుండా వెస్ట్రన్ వేర్ మీద కూడా ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకుని మనం ఇది చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి అదే చూపించా కదా ఇందాక ఒక నెక్ పీస్, సో దానికి ఇయర్ రింగ్స్ వచ్చాయి. సో నేను నాకు ముక్కు పుడక అంటారు కదా, ముక్కు పుడక కూడా కావాలని చెప్పేసి అని చూసా, కానీ ప్రైస్ ఎక్కువ ఉన్నది. సరే కావాలని బయట తీసుకోవచ్చులే, ఏకేపీహెచ్పీలోనో చూస్తే 20 రూపీస్కో 30 రూపీస్కో వస్తుంది ముక్కు పుడక, దానికోసం మళ్ళీ అంత పెట్టాలా అని చెప్పేసి ఇయర్ రింగ్స్ అండ్ అదే నెక్ పీస్ ఉన్నది సెలెక్ట్ చేసుకుని తీసుకున్నా. ఇవి కూడా బాగున్నాయి. నైస్, నాకు బాగా నచ్చాయండి ఇవి. నాకు ఏంటంటే అవి ఇవి పెట్టుకుని ముక్కు పుడక పెట్టుకుంటే కొంచెం బాగుంటాయి అని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి మనం జడేసుకున్న తర్వాత జడకి పెట్టుకుంటాం కదా, అవి ఇది ఏమంటారు, జడపిన్లు అంటారా సంథింగ్ ఏదో అంటారులే, <laughs> నాకు గుర్తులేదు. అవి ఇవి బాగుంటాయి మంచిగా, మనం రెడీ అయినప్పుడు, ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు మనం వాళ్ళు జడేసుకున్నప్పుడు వాటికి ఇవి ఇచ్చేసుకుంటే బాగుంటుంది. సో అవి నాకు నచ్చాయి. అది కూడా సేమ్ నేను మీషోలోనే తీసుకున్నాను. అండ్ అక్కడ ముక్కు సారీ పాపిడి పిన్నవి కనిపిస్తున్నాయి కదా, అవి కూడా నేను అప్పుడే తీసుకున్నాను. ఇవన్నీ నేను ఇట్లా వీటిల్లో పెట్టుకుని నేను స్టోర్ చేసుకుంటాను. అండ్ ఎక్కడ ఒక పీస్ ఎక్కువ పెట్టి గ్రీన్ కలర్ కనిపిస్తుంది చూడండి. సో దానికి ఈ బాక్స్ వాడుతాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ పెట్టుకున్నా కదా. సో అది నాకు బాగా నచ్చింది. సో దాన్ని కాటన్ పెట్టి నేను దాన్ని జాగ్రత్తగా పెట్టుకుంటాను. ఏమైనా ఫంక్షన్స్ అయ్యే తగిలినప్పుడు నేను వేసుకుంటాను. ఇంతే అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.